భారత్ మాతా కీ.
Madam madam
స్వస్తి ఇంద్రో వృద్ధస్రవా స్వస్తి నః పూషా విశ్వవేదా. ఓం గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిః సీదసాదనో.
అన్నా నీ ఫోన్ వెనక్కి పెట్టానా?
జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి మునయో మునయో వసంతి.
వెనక్కి లైవ్ వెళ్తుంది, నువ్వు పక్క నుంచి మధ్యలో ఫోన్ పట్టుకొని.
దేవానాం కవయః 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 పార్థివాస పార్థివాస కవయః కవయః పార్థివాసః.
అన్నా ఫోన్ వెనక్కి పెట్టన్నా ప్లీజ్. ఓకే ఓకే వెనక్కున్నాను ఒకసారి.
ఓం శ్రియాం వర్చస్యమాయుష్యం శ్రియాం వర్చస్యమాయుష్యమారోగ్యం మా విధం చో కిషోరనే కిషోర్. ఓం శ్రియాం వర్చస్యమాయుష్యమారోగ్యం మా విధం చో అవమానం మహీయతే.
అన్న వెనక్కున్నా నువ్వు వెనక్కు. ఓకే
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. ఓం శ్రియాం వర్చస్యమాయుష్యమారోగ్యం
నా side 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 ఉండాలి.
కిషోరన్న కిషోరన్న అన్న అన్న కిషోరన్న అన్నకి ఇచ్చేద్దాం అన్న
శివాజీ.
అన్న భయ్యాజీ భయ్యాజీ ఆపు.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం.
మన సూర్యాపేట జిల్లా పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథి మన జిల్లా వాసి నారపరాజు రామచంద్రరావు గారిని పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవాల్సిందిగా సుస్వాగతం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నా ఫోన్ కొంచెం వెనక్కి పెట్టన్నా ప్లీజ్. లైవ్ అన్నా, నువ్వు నీ ఫోనే వస్తుంది మొత్తం. కొంచెం బ్యాక్ బ్యాక్ పెట్టు, బ్యాక్ పెట్టు.
రాష్ట్ర మన సూర్యాపేట జిల్లా
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతమింద్రశాస్త్రంధారదయతాం.
అరే అందరూ
అందరిని పంపి నాన్న ఇటు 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 ఇటు. నాకు కొంచెం గ్యాప్ ఇచ్చా, లైవ్ అయినా పెద్దన్నా.
ఫలా పుష్పాయాచ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానముంజన్వగుంహసః. ఓం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధ బ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః.
అన్న కొంచెం ఫోన్ వెనక్కి పెట్టాను అన్న, ఫోన్ వెనక్కి పెట్టా ప్లీజ్ కొంచెం. అన్న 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 బ్యాక్
దూర్వారోహంతు పుష్పిణీః ఉదాచ పుండరీకాని సముద్రస్య గృహాధిమే
అన్న, ఇది చెయ్యి నీ చెయ్యి.
ధర్మోస్తు విజయోస్తు సత్యమేవ జయతే. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా, భారత్ మాతా కీ.
నాగ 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 అన్న అన్న.
స్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనుభవత్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతమాయు కృతమేవ గుణా యద్యదా స్థావరం వః తత్తః సత్యః సమస్తం దిశతు స పురుషో దివ్యహేత్యక్షవర్తి. యస్మిన్ విన్యస్య భారం విజయని జగతాం
సంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనుభవత్యచ్యుతారాన్ విహారాన్ ఆరోగ్యం భూతవాయు కృతమియ బహునా యద్యదా స్థావరం వా తత్త సత్యసమస్తం దిశతు పురుషో దివ్యహే చక్షవర్తి శ్రీ శ్రీనివాస కులదైవతం నః శ్రీ శ్రీనివాస పరదైవతం నః శ్రీ శ్రీనివాస పరమం ధనం నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాయు పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజనో రాజమాన శోభన శోభమాన కళ్యాణః.
శోభన శోభన శోభమాన కళ్యాణ. జై బోలో భారత్ మాతా की జై బోలో భారత్ మాతా की జై బోలో భారత్ మాతా की.
భారతీయ జనతా పార్టీ,
వా- ఇది అడుగుదాం.
భారతీయ జనతా పార్టీ, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం.
అన్న ఒక్క నిమిషం జరగ అడుగు.
నేను ఎటు కదపలేను అన్న, నాదే లైవ్. నేను ఎటు కదపలేను, నాదే లైవ్ అంటున్నాను.
ఇది లేదు అవసరం నీ మీద.
ఆడికి అటు అయిపోయి అటు వెళ్తుందిలే కానీ అప్పుడు టక్కని ఎప్పుడు అంటాడు తను.
మధు అడుగు కానీ మేడం ఈడ
అడగండి అడగండి అన్న, అడుగుతుంది
మేడం వాయిస్ తీసుకుందాం ఇక్కడ సార్ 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 ఒకసారి వాయిస్ తీసుకుందాం.
కాదు కాదు మనోడు మైక్ ఎవరు
నాగరాజు
కొంచెం మీరు అందరూ బయటికి రారి, కార్యకర్తలంతా బయటికి రాని, ప్రెస్ వాళ్ళు ఒకటే ఉండండి, కార్యకర్తలతో బయటికి రాని.
అందరూ బయటికి
వయసా బాబు నాకు బయటికి రాని, పెద్ద మనిషి రాని, బయటికి రాని, కొంచెం సహకరించలే వాళ్ళకు. ప్రెస్ వాళ్ళు ఒకటి ఉండ్రి.
నాగేంద్ర రెడ్డి
అన్న రాండి, అన్న రాండి, అన్న బైసా బైసా బయటికి.
Hello hello mike mike press meet అవసరం లేదా? హలో హలో ఆన్ చేసిన, ఆన్ చేసిన ప్రెస్ మీట్ అవసరం లేదా? ప్రెస్ మీట్ అవసరం లేదా? అన్న మీరు మైకులు పెడితే గ్యాప్ ఇవ్వాలి.
పట్టుకుంటుందా?
అన్న మీరు మైకులు పెట్టేస్తే కొంచెం సైడ్కి రండి. అన్న మైకులు పెట్టేస్తే ఇటు వచ్చా అన్న. అన్న మైక్ పెడితే ఒకసారి ఇలా బయటకు వచ్చి అన్న కొంచెం సైడ్కి రా అన్న కెమెరాకి. అన్న అన్న పెద్దన్న పెద్దన్న కొంచెం సైడ్కి రావచ్చు కదా, నా కెమెరా తీసుకుంటాను. నువ్వు మైకులు పెట్టి నువ్వే ఎదుర్కొంటా అట్లా.
కొంచెం కిందికను ఈ బిగ్గు బిగ్గు అరే నువ్వే అంటుంటివి.
అన్న నీ ఫోన్ కొంచెం వెనక్కి పెట్టు. అన్న ఫోన్ వెనక్కి పెట్టు.
ఏ కింద పని.
సూర్యాపేట జిల్లా నా ఒక సొంత జిల్లా. గతంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో నేను ఇక్కడ నల్లబండగూడెం అని కోదాడ పక్కన ఉన్నటువంటి గ్రామం మాది. నా ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇప్పుడు కొత్త జిల్లాలలో సూర్యాపేట జిల్లా. నేను అధ్యక్షుడు అయిన తర్వాత మొట్టమొదటి ఒక పర్యటన నల్గొండ సూర్యాపేట జిల్లాలో పెట్టుకున్నాను. రాత్రి నా స్వగ్రామం నల్లబండగూడెంలో వసిస్తాను. రాత్రి అక్కడ ఒక నిద్ర చేసి తెల్లవారుజామునే కోదాడలో మేధావుల సమావేశం ఒకటి జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ హైదరాబాద్కి ప్రయాణం అవుతాం. ఈరోజు నల్గొండ జిల్లాలో గత ప్రభుత్వం పదకొ పది సంవత్సరాలు దాదాపు రేషన్ల కార్డు పంచలేదు. రేషన్ కార్డు పంచక సంక్షేమ పథకాలు కూడా చాలా తక్కువ మందికి అందినాయి. అందుకని ఎందుకంటే బీపీఎల్ సంబంధించినటువంటి వైట్ రేషన్ కార్డు వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వము ఏడాది ఉన్న తర్వాత ఇప్పుడు మీరు రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు లేదా గొప్పగా ఇక్కడ ఏదో పక్క ఊర్లో రేషన్ కార్డు పంచుతా ఉన్నారు. అది రేషన్ కార్డా, రేషన్ పత్రమా? ఎంతమందికి ఇస్తున్నారు రేషన్ కార్డులు? ఎవరికి ఇస్తున్నారు? మీ పార్టీ కార్యకర్తలకు ఇస్తున్నారా? మీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఈ దళారులు ఈ యొక్క రేషన్ కార్డులు దళారీ చేస్తున్నటువంటి వాళ్లకు చెప్పి ఇస్తున్నారా అని ఈరోజు భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తాం. ఎవరికైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే ఈ రేషన్ కార్డులకు అర్హులు ఉన్నారో వారందరికీ కూడా వెంటనే రేషన్ కార్డులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. రేషన్ కార్డులు ఈరోజు లేక ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి అనేక పేదవాళ్ళు, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పేదవాళ్ళు రేషన్ షాప్లో వాళ్ళకు సరిగ్గా బియ్యం దొరక, ఆయిల్ దొరక, పంచదార దొరక చాలా కష్టాలతో ఉన్నటువంటి పరిస్థితి మనం చూసినాం. అంతేకాకుండా ఈ యొక్క రేషన్ కార్డు సంబంధించిన దాంట్లో ఐదు కిలోల బియ్యం ఏదైతే ఇస్తుందో ప్రభుత్వం, అది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యొక్క నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం దాకా వారి నిధులు ఉన్నాయి. కాబట్టి రేషన్ కార్డు మీద నరేంద్ర మోదీ గారి బొమ్మ కూడా పెట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. రేషన్ కార్డు ఇవ్వడం సంతోషమే. ఇది కాక నలభై రెండు శాతం రిజర్వేషన్లో, ఓబీసీ రిజర్వేషన్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో పది శాతం ముస్లింలకు రిజర్వేషన్లు మీరైతే చెప్తున్నారో నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరు స్వాగతిస్తూ ఆ నలభై రెండు పది శాతం ముస్లిం రిజర్వేషన్లు భారతీయ జనతా పార్టీ తీవ్రంగా మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు సూర్యాపేటలో భారతీయ జనతా పార్టీ కార్యాలయం ఇక్కడ మొదలైంది. మా జిల్లా అధ్యక్షురాలు శ్రీలతారెడ్డి గారు వారి అధ్యక్షతన ఈ యొక్క కార్యాలయం ఇక్కడ ఇప్పటి నుంచి పనిచేస్తుంది. మా సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. సంకినేని వెంకటేశ్వరరావు గారు, వారు గతంలో ఎమ్మెల్యే, మరి జుట్టుపేట సత్యనారాయణ గారు వారు చైర్మన్ గా ఉన్నారు. మరి సైదిరెడ్డి గారు, అదేవిధంగా బూర నరసింహరావు గారు, వాళ్ళు ఇక్కడ ఎంపీగా పోటీ చేసి ఘనమైనటువంటి ఓట్లు కూడా వారు సాధించడం జరిగింది. మన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు పార్లమెంట్ కన్వీనర్. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఇక్కడ పెరుగుతున్నది. ఈ పెరుగుతున్నటువంటి యొక్క సమయంలో సూర్యాపేటలో ఈ కార్యాలయం రావడం అనేది, ఈ కార్యాలయం ద్వారా ఇక్కడి నుంచి కార్యాలయం రేపు జరగబోయేటటువంటి ప్రజా ఉద్యమాలకు, మా ప్రజా పోరాటానికి ఈ కార్యాలయం నుంచే రూపకల్పన జరగాలని చెప్పేసి ఈ కార్యాలయం ఓపెనింగ్ నాడు శ్రీలతారెడ్డి గారు ఇక్కడ అధ్యక్షతన వారు కూర్చుంటారు కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కార్యకర్తలు కూడా ఈ నూతన కార్యాలయం మీకు వచ్చింది కాబట్టి దీన్ని పూర్తిగా పార్టీ యొక్క పెరుగుదల కోసం వాడాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుతాం. బాలాజీ ఎవరు మైక్లో తీసుకునే మన తర్వాత నన్ను అడగరు.
ఎవరెవరు వచ్చారు? మాడి వెంకట.